Vemulawada పట్టణంలో శ్రీ రాజరాజేశ్వరి నిత్యాన్నదాన సత్రం నిర్మించుకొని రాజన్న సన్నిధిలోకి వచ్చే భక్తులకు వసతి గదులతో పాటు అన్నదానాన్ని చేస్తూ నేటికి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో పదకొండవ వార్షికోత్సవాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ నిత్యాన్నదాన సత్రం అధ్యక్షుడితో పాటు రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షుడు కొనసాగుతున్నటువంటి మిత్రులు కొండ దేవయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసి మనల్ని కూడా చైతన్యపరుస్తూ మనందరికీ రాజ్యాధికారం వస్తే తప్ప అడుక్కునేటువంటి పరిస్థితులు మనం ఉండకూడదని చెప్పినటువంటి ఒక భావంతో పాటు అనేక చలోక్తులు విసురుతూ మనల్ని ఈ సభలో మరి ఉన్నటువంటి పెద్దలు తీన్మార్ మల్లన్న గారు, వారి గురించి ఎవరు కూడా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మరి పెద్దలు తీన్మార్ మల్లన్న గారికి, అదేవిధంగా ఇదే రోజు ప్రజా సేవకి అంకితమవుతున్నటువంటి ఒక భావంతో ఉన్నతమైనటువంటి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉన్నతమైన పదవికి రాజీనామా చేస్తూ వైద్య శాఖలో సేవలు అందించి ఈరోజే మరి రాజన్న క్షేత్రంలో మన మున్నూరు కాపు కుల బాంధవుల మధ్యలో ప్రజాసేవకి అంకితమైతే వస్తే వచ్చినటువంటి పెద్దలు శ్రీనివాసరావు గారు కూడా ఈ సందర్భంగా, అదేవిధంగా పెద్దలు కృష్ణన్న కానీ, జగిత్యాల జిల్లా అధ్యక్షుడు రాజేందర్ గారు కానీ, మహేందర్ కానీ, ఇంకా వేదిక మీద పెద్దలు ఈ కార్యక్రమంలో హరికృష్ణ కానీ, పెంటన్న కానీ, వెంకన్న కానీ, కొమరయ్య గారు కానీ, అదేవిధంగా రాఘవులు ఈ రోజే వారి పరిచయం కావడం జరిగింది. అదేవిధంగా రవి కానీ, పెద్దలు పొద్దున్నే వచ్చి ఈరోజు దేవుని దర్శనం చేసుకొని వస్తామని చెప్పని వచ్చినటువంటి మిత్రులు రమేష్ గారు కానీ, కొమరయ్య గారు, చాలామంది వేదిక మీద ఉన్నటువంటి Vemulawada పట్టణ మన మున్నూరు కాపు కుల బాంధవులు వివిధ హోదాల్లో ఉండే వారు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించిన మున్నూరు కాపు అధ్యక్షుడితో పాటు కార్యవర్గులు, కార్యవర్గ సభ్యులు, Vemulawada పట్టణానికి సంబంధించినటువంటి మున్నూరు కాపు కుల బాంధవులు అందరికీ కూడా పాత్రికేయ మిత్రులు కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాలాతీతం అయిపోయింది, ఆఖరికి మాట్లాడడం నాకు మైక్ ఇచ్చారు. నాకంటే ముందు మాట్లాడి పెద్దలు అన్ని విషయాలు చెప్పేసిన తర్వాత ఇది కొట్టు సబ్జెక్ట్ ఇప్పుడు. ఈరోజు గ్రామాల్లో మున్నూరు కాపు పటేల్స్ అని ఈరోజు మళ్ళీ మనం చెప్పుకుంటున్నాం తప్ప గత ఇరవై సంవత్సరాల క్రితం కాపులు పటేళ్ళు అనేవారు గ్రామాల్లో. మున్నూరు కాపు కులానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రధానంగా వ్యవసాయం పైన జీవనం కొనసాగించడంతో వ్యవసాయంతో అనుబంధంగా ఉన్నటువంటి మనకు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఇతర కులాలతో కూడా అనుబంధం ఏర్పడడం వల్ల ఆయా గ్రామాల్లో రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి కులంగా సర్పంచ్ ఎన్నికలు కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగం వచ్చిన తదుపరి పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎక్కువ సంఖ్యలో కూడా గెలుపొందిన వారిలో ఎవరు ఎక్కువ ఉన్నారంటే మున్నూరు కాపులు. ఆ రోజు తొంభై ఐదులో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పుడు జనరల్ స్థానమైనా నేను నిలబడ్డప్పుడు నాకు ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మన మిత్రులందరూ కూడా ఇతర కులాల సహకారంతో తొంభైలో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపిక చేసినటువంటి పరిస్థితిని సందర్భంగా గుర్తు చేస్తూ మనం అందరం కూడా ఏకం కావాలనేటువంటి ఆలోచన ఎన్నికల కంటే ముందే చేయకుండా, ఎన్నికలు ఉన్నా లేకున్నా ఓ ప్రాంతంలో ఇప్పుడు రాజకీయంగా చైతన్యం కలిగిన వాళ్ళంగా మనం ఉన్నాం. మరి ఒక గ్రామంలో ఒకే కులం నుంచి ఇద్దరు పోటీ చేస్తున్నప్పుడు ఎవరిని గెలిపించాలని చెప్పిన ఆలోచన మీలో కలిగినప్పుడు, మనలో కలిగినప్పుడు మనం గెలిచే అవకాశం ఉంటుంది. కానీ మనమే మనం పోరాటంలో కొట్లాడుకోవడం వల్ల కొన్ని ప్రాంతాలలో ఇతరులు గెలవడం అనేది కొన్ని సందర్భాలు జరిగింది. నాకు సాక్షాత్తు నేను కూడా అనుభవించిన ఈరోజు అలాంటి పరిస్థితి రాకుండా ముందుకు పోవాలంటే మీరు మేము మేము ప్రజాతీతులు ఉన్న వాళ్ళం ఆ మాట అనలేము. మీరు తప్పనిసరిగా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఇతర కులాల సహకారం తీసుకొని మన వాళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసినట్టయితే తప్పనిసరిగా రాజ్యాధికారంలో మన వాళ్ళందరూ కూడా హక్కు ఉంటుంది, హక్కు దొరుకుతుందని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, Vemulawada లో కానీ ఎక్కడైనప్పుడు కూడా మున్నూరు కాపులకు సంబంధించినటువంటి చైతన్యవంతులు ఉన్నటువంటి వారిని మనం క్రోడీకరించుకొని వారికి చేదోడు వాదలుగా ఉండవలసినటువంటి అవసరం ఎంత ఉందని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఒకప్పుడు మనం మున్నూరు కాపు కులానికి సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేసుకున్న యాదవులు, కుర్మ లేదా ఏ బీసీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో ఇప్పుడు జిల్లాలు ఏర్పడిన క్రమంలో ఏర్పాటు చేసుకుంటే ప్రధానంగా అనుకునే వాళ్ళం నిరక్షరాస్యత నిర్మూలించుకోవాలి, మనం ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని చెప్పని ఇరవై సంవత్సరాల క్రితం మనం అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంచుమించు మన తల్లిదండ్రులు కష్టపడి చదువుకోలేకపోయినాం, మా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి మనందరికీ కూడా ఇప్పుడు ఈ తరానికి పిల్లలందరూ కూడా చదివించారు. ఇప్పుడు కావాల్సింది మనం అందరూ కూడా రాజ్యాధికారం కోసం, రాజ్యాధికారంలో మనవాడు గెలవడం కోసం పడేటువంటి తపన కోసం మనం పనిచేస్తే తప్ప మా మన రాజ్యాధికారం భవిష్యత్తులో తగ్గకపో దొరకకపోవచ్చు అనే మాటను పెద్ద teenmar mallanna చెప్పినప్పుడు ఒక మాట అన్నాడు. మనం కార్పొరేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. మనం ఆ కార్పొరేషన్ వస్తే మనకి ఏమొస్తుంది, మనం అందరం కలిసి ఉంటే ప్రభుత్వంలోనే మన భాగస్వాములు అవ్వచ్చు కదని చెప్పిన మాట ఏదో పెద్ద మాట అన్నాడు. ఆ కోణంలో మనం పనిచేసేటువంటి క్రమంలో మనందరూ కూడా ముందుకు పోవాలని చెప్పని పెద్దలు కొండదేవ గారు మున్నూరు కాపుల కోసం ఇక్కడ ఈ ప్రాంతం నిత్య సత్యంతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా మనందరూ కూడా ఏకం కావాలి చేసేటువంటి ప్రయత్నంలో మరి గ్రామీణ ప్రాంతాల్లో కొంత ఇంకా వెనుకబడినటువంటి వారికి ఆర్థికంగా చేదోడుగా ఉంటుంది మన కార్పొరేషన్ చెప్పిన ఒక భావనతో కావాలని చెప్పంటే దానికి సంబంధించినటువంటి మన తెలంగాణ ఉన్నటువంటి అన్ని కుల సంఘ అధ్యక్షులు రమ్మని చెప్పని, కార్యవర్గ సభ్యులు రమ్మంటే ఇంచుమించు వంద వంద ఇరవై మంది వచ్చినప్పుడు మన బలీరులకు సంబంధించిన బిడ్డగా పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఉంటే వారి దగ్గరికి వెళ్ళి కలవడం, వారు కూడా సానుకూలంగా స్పందించిండు. నాకెంతో నమ్మకం ఉంది, ఈ మనకు త్వరలోనే మున్నూరు కాపుకు ఒక సత్ మన ఫైనాన్స్ కార్పొరేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. సరే, అందులో నిధులు వస్తే ఏ మేరకు లబ్ధి జరుగుతుంది తర్వాత ఆలోచిద్దాం. పేదవారికి విద్యార్థి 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 పేదవారికి స్కాలర్షిప్ ఇచ్చుకుందామా, లేదు అన్ని జిల్లా కేంద్రాల్లో మనం స్థలాన్ని సేకరించుకొని హాస్టల్ నిర్మాణం చేసుకుంటే పేద మన కులంలో ఉన్న పేదవారికి హాస్టల్ వసతి కల్పించుకుందామా. మొత్తానికి ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ అంటూ వస్తే తప్పనిసరిగా కాస్త ఊతమవుతుంది ఈ కులం ఉన్నటువంటి పేదవారికి అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తుంచుకునే దేవయ్య గారు రాగానే జిల్లాకు సంబంధించిన చాలా మంది అధ్యక్షులు వస్తే వారి దృష్టికి తీసుకుని పోవడం, వారు కూడా వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై నాలుగు మంది ఎమ్మెల్యే సిపిఐ అరవై ఐదు కలుపుకొని మీరు దరఖాస్తులు ఇవ్వండి, ఆయా జిల్లాల్లో ఆయా మంత్రులకు మీరు ఇవ్వండి చెప్పంటే మన వాళ్ళందరూ కూడా ఆయా జిల్లాల్లో ఆయా ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు, మంత్రులకు ఇస్తున్నారు. నేను కూడా ఇటీవల మన వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ సమావేశం సమావేశం జరిగినప్పుడు పొన్నం ప్రభాకర్ ఇద్దరు కూడా కలిసి మున్నూరు కాపులకు ఏదైతే ఉందో ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ సత్రం కావాలని చెప్పి నేను కూడా వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీతక్క గారికి ఇవ్వడం జరిగింది, శ్రీధర్ బాబు గారు ఇవ్వడం జరిగింది. మొత్తం మంది మంత్రులు కూడా నీ కూడా స్వయం కలిసి ఇవ్వాలని చెప్పిన ఆ ఆలోచనతోటి నా నా యొక్క ఆలోచన మున్నూరు కాపులు అందరూ కూడా ఇప్పుడు కొండదేవ చెప్పినట్టుగా మనం ఒక కార్యక్రమాన్ని ముందేసుకొని పోదామని చెప్పిన క్రమంలో ఆ అంశంలో ఇంకా ఏ ఏమేమి ఉంటే బాగుంటుంది అనే దానిలో కూడా మనం కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోవడానికి కోసం ప్రయత్నం చేస్తాం. వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ రాజకీయ పరంగా కూడా మనకి ఈరోజు తీన్మార్ మల్లన్న ఒక గలం, ఈరోజు తీన్మార్ మల్లన్న ఒక గలంగా నేను అనుకుంటున్నా నా గెలుపులో వారి పాత్ర ఉంది. నేను వారికి స్వయంగా చెప్పిన ఇక్కడ కూడా సభ ద్వారా చెప్పుకొని వారి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. వారు నేను పోటీ చేస్తున్న క్రమంలో Vemulawada లో నీకు ఎక్కడెక్కడ నా గొంతు అవసరమో, లేదా నువ్వు ఎక్కడెక్కడ బలహీనంగా ఉన్నావో, లేదా మా పార్టీకి ఎక్కడ ఎదురు పార్టీ వారు బలంగా ఉన్నావో అక్కడ నువ్వు కార్యక్రమాలు పెట్టుకోమని చెప్పడానికి వారు సమయం ఇచ్చింది. నేను రెండే ప్రాంతాలు పెట్టిన, అది చాలా టానిక్లా పనిచేసింది, నా గెలుపులో కీలక పాత్ర వహించింది. మల్లన్నకి సభ ద్వారా కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు నా గెలుపు కోసం ప్రయత్నించి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము Vemulawada ఒకటికే పరిమితం కాలే వారి గలం. ఈరోజు ఈ రాష్ట్రంలో పెత్తందారి వ్యవస్థ కూలదోయడానికి ఇప్పుడే అన్నాడు సీనన్న, స్వేచ్ఛ వాయువులు మాకు వచ్చినాయంటే ఈ ప్రభుత్వం మారుతుందని చెప్పని, ఆ ప్రభుత్వం మారడంలో కీలక పాత్ర వహించిన మల్లన్నకు రాష్ట్ర పార్టీ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న పార్టీ మనసులో కూడా ఉంది. ఏ All India Congress Committee secretary K C Venugopal కూడా ఈరోజు తీన్మార్ మల్లన్న మెచ్చుకునే పరిస్థితులు ఉన్నారు. వారు కలిస్తే ఆత్మీయంగా అలింగనం చేసుకున్నారు. ఎందుకంటే ఎంతమంది పోరాటం చేస్తే ఈరోజు మన ప్రభుత్వం మారిందనలో వారు ఒక కారకుడు అని చెప్పిన మాట ఈరోజు స్వేచ్ఛ వాయువులు తెలంగాణలో పీల్చుకున్నటువంటి పరిస్థితి తీసుకురావడం కోసం అనుకుంటున్న సందర్భంలో వారు కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా ఈ సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు ఒక్కడే మరి మూడు జిల్లాల్లో పోటీ చేసినప్పుడు ఆ ఎన్నికల్లో గెలుస్తున్నట్టుగానే ఆఖరి రెండో రెండు మూడో రెండు కొంచెం వెనుకబడిపోయినట్టు చూసినాం. ఎమ్మెల్సీగా ఇలాంటి ప్రజా గొంతుకు రావాలి, మన దగ్గర కూడా ప్రశ్నించే గొంతుకు రావాలన్నప్పుడు జీవన్ రెడ్డి గారు చూసిండ్రు. బహుశా ఇప్పుడు మరి మీరు ఒక్కరు కాదు, మీరు మీరు శక్తిగా అయిండ్రు, మీ వెంట వేలాది మంది సైన్యం ఉంది. ఈసారి తప్పనిసరిగా మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకైతే నమ్మకం ఉంది, ఎమ్మెల్సీ కంటే ముందు ఎంపీ అవుతారేమో అని. అంటే అలాంటి పరిస్థితి ఉంది. ఒక ప్రాంతంలో నేను విన్నా, వారి చెవిలో కూడా ముచ్చట చెప్పినా వస్తే రావచ్చు, నేను అధికారిని అన్న ఎమ్మెల్సీ ఎన్నిక ముందా ఎంపీ ఎన్నిక ముందా అని. ఎంపీ ముందంటే నాకు తెలిసిన వరకు ఎంపీకి అవకాశం అయితే పార్లమెంటు ఇంకా చట్టాలు దేశాని కోసం తయారు చేసే దానిలో పోవడానికి అవకాశం లేదా మొత్తానికి మీరు చట్టసభలు అడుగుపెట్టే సమయం ఆసనమైంది. అదేవిధంగా పెద్దలు శ్రీనివాసరావు గారు కూడా ఈరోజు మన కులం నుంచి ఓ ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి రాజీనామా చేసి రాజకీయాల్లో కొంచెం సేవ చేస్తూ ఉంటున్నారు. వారు కూడా మంచి జరగాలని కోరుతున్నా. వారు అడుగుతున్న స్థానం కూడా వారికి రావడానికి మరి ఆ భగవంతుడు ఆశీస్సులు అందించి ఇవ్వాలని చెప్పిన క్రమంలో మా వంతు సహకారం అడుగుతున్న తప్పనిసరిగా పరిస్థితులు అక్కడ మమ్మల్ని అడుగుతున్నారు అనుకోవడం లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితులు తప్పనిసరిగా మా వంతు సహకారం కూడా అందిస్తామని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మున్నూరు కాపు గతంలో బీసీ బీసీ అధ్యక్షులు డి శ్రీనివాసరావు గారు, బీసీ అధ్యక్షులు కేశవరావు గారు, బీసీ అధ్యక్షులు బొండా లక్ష్మయ్య గారు వీళ్ళు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారితో అనుబంధంగా ఉండి బీసీ అయితే పది పది రెండు సార్లు ప్రభుత్వం వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి చేదోడు వాదోడుగా అంటే ఒక కాంబినేషన్ మున్నూరు కాపులో ఉన్నత పదవులు ఉంటే యాభై యాభై ఆరు లక్షలు ఇంచుమించు అరవై లక్షల మంది మున్నూరు కాపుల ప్రాతినిధ్యాన్ని ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా వదులుకోదు. కాబట్టి తప్పనిసరిగా మన మన యొక్క ఆలోచన తీసుకొని రాబో రోజుల్లో ప్రభుత్వాలు ముందుకు పోతే చెప్పి ఒక భావన సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, మరి ఎన్నికల్లో గెలుపొందిన తదుపరి ఒకరు గెలిచిన అనుకున్నాను. సురేఖకి గెలిచింది, తనకు పద్మశాలి కోట కలిసి వచ్చింది, మహిళా కోట కలిసి వచ్చింది, మూడులేళ్ల కోట కలిసి వచ్చింది, కాపు కోట, మూడు కోటాలు. సురేఖకు తన పద్మశాలి కోట అయింది. పెళ్లి అయిన తర్వాత జనరల్ ఎవరైనా ఆడతల్లులు పెళ్లి అయిన తర్వాత భర్తదే కులం వస్తుంది, అక్కడ ఎవరైనా భర్త కులం వస్తుంది కాబట్టి తను వ్యక్తిగతంగా పద్మశాలి, మురళిని వేవాడిన తర్వాత మున్నూరు కాపుగా మారింది. మొన్నటి దానిలో మహిళగా కూడా ఉండడం వల్ల మూడు కాంబినేషన్లు అంతకుముందు తను ఎమ్మెల్యేగా ఉంది, మంత్రిగా ఉంది, ఇవన్నీ విశేష అనుభవం ఉంది కాబట్టి వారికి అవకాశం రావడం మనందరూ కూడా హర్షించడం, స్వాగతించడం.
ఈరోజు రాబో రోజుల్లో కూడా మనకు వాటా ప్రకారంగా తప్పనిసరిగా న్యాయం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు నాకు ప్రభుత్వం విప్ప ఇచ్చిన మాట. ఇక వేరే ప్రజలు మన వాళ్ళందరూ అన్ని అన్ని వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలన్నీ శాసనసభ్యులు గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారు నాకు ఒక మెట్టు ఎక్కించి ప్రభుత్వం ఇప్పించి ఈరోజు రాష్ట్ర స్టేట్ మినిస్టర్ క్యాడర్కి ఇచ్చినటువంటి సందర్భం కూడా మీరందరూ అంటే మన కులానికి న్యాయం చేయాలని చెప్పిన ఆలోచన వారిలో ఉంది కాబట్టి ఈ విప్ అనేటువంటి అవకాశం కూడా ఇచ్చినటువంటి భావన మీరందరూ కూడా గమనించాలని చెప్పండి. ఈరోజు మున్నూరు కాపులు, ముదిరాజులు, కుర్మలు, బొందీలు, ఈ విధంగా గౌడ్స్ ఏడు ప్రధానంగా ఏడుగురు అరవై నాలుగు మల్లన్న అరవై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నాం. అందులో ఏడుగురు బీసీలు. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఉంటే అందులో ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచిన ఏడుగురు ఏడు కులాలు. ఆ ఏడు కులాలు కూడా ఈ రాష్ట్రంలో ప్రధాన కులాలుగా ఉన్నటువంటి వాటి కాబట్టి ఆ తర్వాత మంత్రికి అవకాశం రాని వాళ్లకు మరి విప్పుగా నలుగురికి అవకాశం ఇచ్చాడు, వివిధ కులాలకు సంబంధించిన వాళ్లకు. అంటే ఈ కుల సమీకరణలో కూడా ఈ ప్రభుత్వం మరి ముందుకు పోతున్న క్రమంలో చక్కటి ఆలోచన చేస్తుంది. నాకున్నటువంటి సందర్భంలో మున్నూరు కాపులకు సంబంధించి కూడా చక్కటి భవిష్యత్తు ఉంటుంది ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆలోచన కూడా సందర్భం చెప్తూ రాబో రోజుల్లో మనం అందరం కూడా సమీకరణ జరిపే క్రమంలో ఏ ఏ అవసరం ఉన్నా నేను ఉంటానన్న మాట సందర్భం తెలియజేస్తూ మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్న, రాబోయే ఎన్నికల్లో ఇతర కులాల సహకారం తీసుకుని తీసుకుంటే తప్ప మన కులం ఉందని చెప్పి మనం ముందుకు పోతే బోర్లా పడతాం. మనం అందరం కూడా తప్పనిసరిగా మన గ్రామాల్లో ఉన్నటువంటి ఇతర కులాల సహకారం తీసుకొని వారికి కూడా సేవ చేస్తూ సామాజిక రుగ్మతలు రూపుమాపే క్రమంలో, సాంఘిక దురాచారాలు రూపుమాపే క్రమంలో, బాల్య వివాహాలు అరికట్టే క్రమంలో, గ్రామంలో ఏ చిన్న అవసరం ఉన్నా మనం ఇతర కులాలతో సహకారం తీసుకొని ఆ వారి ఆ కులంలో ఆ కుటుంబంలో ఒక పెద్దగా ఆ గ్రామంలో మనం కీలకంగా వ్యవహరిస్తే తప్పనిసరిగా మనకంటూ రాజకీయంగా అవకాశాలు వస్తాయి. సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు అనే మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, గతంలో ఎన్నికల్లో ఓటమి చెందిన ఏ విధంగా మీ మధ్యలో ఉండి ప్రజల అన్ని వర్గాల ప్రేమ అభిమాన చూరు ముందుకు పోయినాం, అదే విధానం మీరు కూడా తీసుకొని ముందుకు పోవాలని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ రోజు పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా మరి నిత్యాన్న సత్రంకు సంబంధించి వారి అధ్యక్షులతో పాటు ట్రస్ట్ బోర్డు మెంబర్లందరూ కూడా నీ అభినందనలు అందిస్తూ, రాబో రోజుల్లో మరింత మేలే మెరుగైనటువంటి సేవలు, మెరుగైన వసతిని, మెరుగైనటువంటి అన్నదానాన్ని పెంచుకునే క్రమంలో మీరందరూ కలిసికట్టుగా ఉండి అవసరమైతే బ్యాంక్ బ్యాలెన్స్ లో మీరు ఏదైతే అన్న సత్రానికి సంబంధించి మనం ఇవ్వాలనుకుంటే డిపాజిట్ రూపంలో ఇంట్రెస్ట్ ద్వారానే వారికి అన్న సత్రానికి ప్రతిరోజు ఐదు వందల మందిగా వెయ్యి మందికి పెట్టే కార్యక్రమం చేసినట్టయితే బాగుంటుందన్నమాట. ఎందుకంటే ప్రతి ప్రతిరోజు మరి ఎవరో డబ్బిస్తే తప్ప మనం అన్న సత్రానికి పెట్టుకోలేని పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ అన్న సత్రం మరింత ముందుకోవాలనుకుంటే దీనికోసం స్పెషల్ గా ఒక అకౌంట్ తెరిచి ఇప్పుడు ముందు మనకు వేములవాడ రాజన్న ఆలయంలో ఇంచుమించు నలభై రెండు కోట్లు అన్నదానానికి ఉన్నాయి.
దాన్ని అందులో వచ్చినటువంటి ఇంట్రెస్ట్ తోనే ఇస్తున్నారు. అదేవిధంగా ఇందులో కూడా ఇక్కడ వేదిక మీద పెద్దలందరూ కూడా కేవలం బిల్డింగ్ కొరకే తీసుకునేటువంటి విధానమే కాకుండా నిత్యాన్న సత్రం అన్ని అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న. మన దగ్గర చాలా మంది కూడా అన్నదానం కంటే విరాళాలు విరివిగా ఇవ్వడానికి ముందుకు వస్తున్న సంఖ్య కూడా ఉంది. కాబట్టి దానికోసం ప్రత్యేకంగా ఒక అకౌంట్ తీసి వచ్చిన ప్రతి డబ్బును ఎఫ్డి రూపంలో బ్యాంకులు జమ చేస్తూ వచ్చిన ఇంట్రెస్ట్ తోటి మనం అన్న సత్రాన్ని గిట్ట పెంచుకోగలిగినట్టయితే, ప్రతిరోజు ఒక వెయ్యి మంది గిట్ట మన సత్రం పెట్టుకోగలిగినట్టయితే మున్నూరు కాపు సత్రం మున్నూరు కాపు ఇది కూడా మెయింటెనెన్స్ కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా మరి బ్రహ్మాండంగా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో దయచేసి మీరు ఆలోచిస్తూ ఈ నిత్యానంద సత్రం మరింత ముందుకు తీసుకుపోవాలని చెప్పి ముప్పై గదులు కావాలంటే మూడు సీనలు ఇస్తాను. మనం కూర్చుందాం, మల్లన్న మనం కలుసుకుంటే ఆ ముప్పై కూడా నింపుకోవచ్చు. పెద్ద ముచ్చటంగా మల్లన్న తక్కువ అంచనా వేయకూడదు. మల్లన్న వేదిక మీద ఏం చెప్పాడు అనుకున్న తర్వాత తన దృష్టిలో కూడా ఉంటే ముప్పై ముప్పై గదులు అని అంటుండు. మనం మనిషికి ముఖ్యులు కలిసి ఆ గదులను కూడా పూర్తి చేస్తాం. కానీ అన్న సత్రానికి సంబంధించి మాత్రం ఒక దృష్టి పెట్టి దానికి ఎఫ్డీ రూపంలో డబ్బులు జమేసి మనం వచ్చిన వాళ్ళందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం భోజనం పెట్టినప్పుడే మన రాజరాజ నిత్య సత్రానికి సార్థకత ఉంటుందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా బాధ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఇంతకుముందుకు సీనన్న గారు ఒక మాట అన్నారు, రేవంత్ రెడ్డి గారు నాకు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒక ప్రభుత్వ వైపు ఇచ్చి గౌరవించారు అన్నారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై లక్షల మంది కోరిక ఒకటే, మేము ఈ వేదిక ద్వారా తీర్మానం చేస్తున్నాము. మాకు ఎట్టి పరిస్థితుల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఐదారు మినిస్టర్లు ఉండే కాపులు, మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఒక్కొక్క మినిస్టర్ ఉండే. మరి ఈరోజు తప్పకుండా సీనన్న గారు కూడా ఒక మినిస్టర్గా తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మాకు ఒక మినిస్టర్గా సీనన్న గారికి అవకాశం ఇవ్వాలని కూడా ఈ నిత్యాన్న సత్రం వేదికగా ఒక రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారికి సంతకాలు పెట్టి పంపించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. అందరు మీరు చప్పట్లు కొట్టలేరు, నిద్రపోతారు. అప్పుడే మేము సీనన్న గారు మీరు ఒక మంత్రివర్యులుగా ఒక పోర్ట్ఫోలియోలో ఉన్నప్పుడే మేము ఈ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులు అందరం సంతోషపడతామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ మేమందరం ఏకగ్రీవ తీర్మానము ప్రతి ముప్పై మూడు జిల్లాల అధ్యక్షుల తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారికి త్వరలో లెటర్ అందజేస్తాను. దానికి మనం అందరం సమ్మతంగా ఉన్నాం కదా అందరం.